2000 3000 రూపాయల saree పట్టు saree కట్టుకున్నట్టు ఉంటుందండి. అంత నిండు కలర్స్ వచ్చేసి. ఓకేనా? ఇదండి ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్కు మంచి రెడ్ కలర్, మంచి రెడ్ కలర్ అండి. అబ్బా సూపర్ ఉంది saree. Just 750, just 750 all over India free shipping. కంఫర్టబుల్గా ఎంత బాగుంటుందంటే saree అంత బాగుంటుందండి. Saree సూపర్ ఉంటుంది.
ఊడిపాయి లోపల పేపర్ ఊడిపాయి.
గమ్ములో చాలా వస్తుంది.
1299 రూపాయలు అమ్ముతున్న మోహా పట్టు sarees అండి ఇవన్నీ కూడా మీకు కేవలం మన దాంట్లో మాత్రం 750 all over India free shipping అండి. Wholesale price. Okay, single saree కూడా ఇవ్వబడునండి.
ఓకే, ఇదిగోండి, ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి రెడ్, మీరు ఏదంటారు గ్రీన్ కలర్కు కలంకారీ అదేమంటారు కల్నేత షేడ్ వస్తుంది కొంచెం. మంచి మెరూన్ రెడ్, మెరూన్ రెడ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? అన్నీ అయితే ఓపెన్ చేయడం కుదరదండి, ఒక్కసారి చూసుకోండి. ఓకే, ఇదండి, ఇది కూడా అంతే, మంచి గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్కి రేడియం ఎల్లో
ఇవన్నీ అలాగే చూపించు.
అని చూపించి ఇప్పుడే చెప్పిన కదా.
ఓపెన్ చేయొద్దు, జస్ట్ ఇలా చూపించి ఇచ్చేసాయి కలర్.
అవే ఇవే కదా అవి కదా. ఓకేనా? ఇదండి మెరూన్ రెడ్, మెరూన్ రెడ్కి yellow colour, yellow colour just 750.
ఇది భలే ఉంది కలర్ కాంబినేషన్, సూపర్ కలర్. ఇది ఎగ్గుబెట్టి బ్లూ
ఓకే ఇదిగోండి కలర్ కాంబినేషన్ అయితే వేరే లెవెల్. మన పాతకాలం పట్టు శారీస్ ఉన్నాయి చూడండి, మంచి ప్యూర్ పట్టులోలా ఆ టైపు కలర్ వచ్చింది ఇది. చూపినంత వరకు చూపియండి చూపియండి అని అడుగుతారండి, అందుకే కొన్ని కొన్ని మీరు చూపిమని అడుగుతుంటే కూడా మేము చూపించండి. ఇది రెడ్ కలరు ఎవరికి?
పాట్ కలర్, పాట్ కలర్ అంటారు దాన్ని, మట్టి కుండ కలర్.
ఓకే ఇదండి.
ఇది చాలా రేర్ అండి, ఈ కలర్ మాత్రం చాలా రేర్గా వస్తుంది, కానీ సూపర్గా ఉంటుంది.
ఓకే ఇదిగోండి, కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp వచ్చేయండి. ఆడి వరకు వదిలేసే హైలైట్.